Represented by Law Lens T V.
మనం బస్సులో, కారులో, ఆటోలో, బండిపైన వెళ్తున్నప్పుడు రోడ్డుపై ఇలాంటి గుంతలు మనం ఎన్నో చూసుంటాం, మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఆ గుంతల పక్క నుండి వెళ్తాము, ఒక్కోసారి ఆ గుంతలో నుంచి కూడా వెళ్లాల్సి వస్తుంది. అయితే ఈ గుంతల వల్ల మరణిస్తే మున్సిపాలిటీదే బాధ్యత, అధికారుల యొక్క జీతాల నుంచి పరిహారం రాబట్టాలి, కాంట్రాక్టులను కూడా ఇందులో బాధ్యుల్ని చేయాలి అంటూ ముంబై హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గుంతల వల్ల రోడ్డు ప్రమాదాలపై సుమోటోగా ముంబై హైకోర్టు కేసు విచారణ చేపట్టడం జరిగింది. నేను Raju Konganti from Law Lens T V నుండి. రోడ్లపై గుంతల కారణంగా జరిగే ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్లను బాధ్యులను చేస్తూ మహారాష్ట్ర ప్రభుత్వం ఓ విధానాన్ని రూపొందించగలదా అంటూ ముంబై హైకోర్టు ప్రశ్నించడం జరిగింది ప్రభుత్వాన్ని. రోడ్ల యొక్క దుస్థితి కారణంగా సంభవించే మరణాలు లేదా అయ్యే గాయాలకు పురపాలక సంస్థలు అధికారులను బాధ్యులను చేయాలని హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. అయితే రోడ్లపై గుంతల వల్ల జరిగే బాధితులకు నష్టపరిహారం చెల్లించేందుకు ఓ విధానాన్ని రూపొందించడానికి ప్రభుత్వం సిద్ధమో కాదో తెలియజేయాలని ప్రభుత్వ న్యాయవాదికి ఓఎస్ చందూర్కర్ని justice Revati Mohite, justice Sandesh, justice B పాటిల్తో కూడినటువంటి హైకోర్టు ధర్మాసనం ఆదేశించడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్లను బాధ్యుల్ని చేయాలని, మున్సిపల్ అధికారుల యొక్క జీతాల నుంచి పరిహారం రాబట్టాలని ధర్మాసనం తెలియజేసింది. రోడ్లపై గుంతల కారణంగా సంభవిస్తున్న మరణాలపై సుమోటోగా హైకోర్టు విచారణ చేపట్టింది. ఎవరైతే రోడ్లు వేసే కాంట్రాక్టర్లు ఉంటారో వారు వేసిన రోడ్లు ఎన్నాళ్లకు గుంతలమయంగా ఏర్పడుతున్నాయి, కాంట్రాక్టర్లు కూడా ఈ యొక్క నష్టానికి బాధ్యత వహించాలి అంటూ ప్రశ్నించడం జరిగింది ముంబై హైకోర్టు. ముంబై మెట్రోపాలిటన్ రీజన్లో అన్ని పురపాలక సంస్థలతో పాటు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ని కూడా ధర్మాసనం ఆదేశించడం జరిగింది. అయితే కాంట్రాక్టర్లకు ఒక లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు జరిమానా విధించాలని, వారు కోట్లాది రూపాయల యొక్క కాంట్రాక్టులను పొందుతున్నారని, ఈ జరిమానాలు సరిపోదు, వారికి భారీగానే జరిమానాలు విధించాలి అంటూ ధర్మాసనం పేర్కొంది. తాము విస్తృతమైన అంశంగా ఈ యొక్క సమస్యను పరిగణిస్తున్నామని, గుంతల కారణంగా ఏ వ్యక్తి అయినా సరే మరణించడం లేదా గాయపడడం సంభవిస్తే అందుకు ఎవరు బాధ్యులు అంటూ న్యాయమూర్తులు ప్రశ్నించారు ప్రభుత్వాన్ని. ఈ విషయంలో ప్రభుత్వానికి జవాబుదారీతనం ఉండాలని ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే గుంతల కారణంగా మరణిస్తున్న లేదా గాయపడుతున్నటువంటి విషయంపై ముంబై హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల గురించి మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్లో తెలియజేయండి.